ఫ్యాషన్ రంగంలో జీన్స్ డ్రెస్సెస్ ఓ ట్రెండ్ క్రియేట్ చేశాయి. టెక్స్టైల్ ఇండస్ట్రీలోనే జీన్స్ the ప్రత్యేకమైన స్థానం అని చెప్పాలి. బ్రాండెడ్ జీన్స్ కి ఏమాత్రం తగ్గకుండా లేటెస్ట్ ఫ్యాషన్ తో పోటీ పడే జీన్స్ ఇండస్ట్రీ ఏపీలో కూడా కనిపిస్తోంది. అయితే అనంతపురం జిల్లా రాయదుర్గంలోని జీన్స్ ఇండస్ట్రీ ఎంతో ఫేమస్. ఆన్లైన్ మార్కెటింగ్ కి తోడు కరోనా కొట్టిన దెబ్బతో ఇప్పుడు ఆ ఇండస్ట్రీ కుదేలైంది. ప్రభుత్వం చేయూత కోసం వారంతా ఎదురు చూస్తున్నారు.
రాయదుర్గం టెక్స్టైల్ ఇండస్ట్రీ ఎలా తయారైందంటే కరోనాకు ముందు, కరోనాకు తర్వాత అన్నట్లుగా మారిపోయింది. కరోనా దెబ్బతో ఒక్కసారిగా రాయదుర్గం టెక్స్టైల్ ఇండస్ట్రీ కుదేలైపోయిన పరిస్థితి. దీంతో చుట్టుపక్కల యువత కావచ్చు, రాయదుర్గం యువత పెద్ద ఎత్తున ఉపాధి కోల్పోయిన పరిస్థితి కనిపిస్తుంటే, అటు నైపుణ్యం ఉన్నటువంటి టైలర్లు కావచ్చు, లేబర్ కూడా దొరకపోవడంతో కూడా పరిశ్రమలు మూతపడిపోతున్నాయంటూ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా రాయదుర్గం టెక్స్టైల్ ఇండస్ట్రీ కుదేలవడానికి కారణాలు ఏంటనేది తెలుసుకుందాం.
టెక్స్టైల్ ఇండస్ట్రీలో రాయదుర్గం జీన్స్ పరిశ్రమ చెరగని ముద్ర వేసుకున్నది. లేటెస్ట్ ట్రెండ్స్, ఫ్యాషన్స్ కు ధీటుగా ఎన్నో రకాల జీన్ ప్యాంట్ తయారు చేయడంలో ఇక్కడ ఇండస్ట్రీ ముందు వరుసలో నిలుస్తుంది. ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్, కోల్కతా లాంటి మహానగరాల్లోని టెక్స్టైల్ ఇండస్ట్రీస్ తో పోటీ పడుతూ రాయదుర్గం జీన్స్ ఇండస్ట్రీ ఎదిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి తారుమారైంది. పెద్ద నోట్ల రద్దు, జీఎస్టీ, కరోనా దెబ్బకు గార్మెంట్ ఇండస్ట్రీ కాస్త ఘోరంగా దెబ్బతినింది. మరీ ముఖ్యంగా కరోనా సమయంలో పరిశ్రమలు మూతపడటంతో అందులో పనిచేసే కార్మికులు ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కుంటూ వెళ్లిపోయారు. రెండేళ్ల కరోనా తర్వాత జీన్స్ పరిశ్రమ ఓపెన్ అయినా కార్మికుల కొరతతో ఇబ్బంది పడుతున్నది. కొత్తగా జీన్స్ ఇండస్ట్రీలో పనిచేసేందుకు నైపుణ్యం గల కార్మికులు లేరు. దీంతో రాయదుర్గంలోని జీన్స్ పరిశ్రమ నష్టాలను చవిచూస్తున్నది. ఎన్నో ఏళ్లుగా గార్మెంట్ పరిశ్రమలో పనిచేస్తున్న టైలర్స్, కార్మికులు కొద్దిమంది మాత్రమే ఇంకా ఆ వృత్తిని అంటిపెట్టుకుని ఉండటంతో ఈ మాత్రమైన జీన్స్ పరిశ్రమ ఉనికిని నిలుపుకున్నదనే చెప్పాలి. ఇందాకే చెప్పుకున్నట్లు రాయదుర్గం జీన్స్ ఇండస్ట్రీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే కరోనాకు ముందు, తర్వాత అని చెప్పుకోవాలి. రాయదుర్గంలో పదిహేడు ఎకరాల విస్తీర్ణంలో టెక్స్టైల్ పార్క్ ఏర్పాటైంది. అప్పట్లో యాభై మూడు యూనిట్ల ఏర్పాటుకు స్థలం కేటాయించారు. కానీ ఎనిమిది యూనిట్లు మాత్రమే టెక్స్టైల్ పార్క్లో ఏర్పాటయ్యాయి. కరోనా దెబ్బతో ఎనిమిది యూనిట్లలో కూడా ఐదు యూనిట్లు మూతపడ్డాయి. కేవలం మూడు యూనిట్లు మాత్రమే పనిచేస్తున్నా అవి కూడా తీవ్ర నష్టాల్లో కూరుకుపోయాయి. కార్మికుల కొరత, ముడి సరుకు ధర పెరగడంతో కరెంటు ఛార్జీల భారం అదనంగా పడుతోంది.
లేబర్ కూడా తగ్గుముఖం పట్టారు కరోనా సమయం నుంచి. అందులో జిఎస్టీ రావడము, నోటి నోటుబందీ అవ్వడము, ఇలాంటి కారణాలు కూడా ఈ పరిశ్రమ కుదేలవడానికి కారణాలు. అలాగే సబ్సిడీస్ కూడా గవర్నమెంట్ తరఫు నుంచి ఇన్ టైంలో రావట్లేదండి. గతంలో ఆరు రూపాయలు యూనిట్కి కరెంట్ బిల్లు ఉంటే ఈరోజు ఎనిమిది రూపాయల దాకా అవుతా ఉంది. అప్పుడు సబ్సిడీ ఒక రూపాయి ఉంది, ఈరోజు అదే ఒక రూపాయిని కొనసాగిస్తున్నారు. కరోనా టైంలో ఐదు యూనిట్స్ బంద్ అయినాయి. ఇప్పుడు ప్రజెంట్ ఒక మూడు యూనిట్లే రన్నింగ్ అవుతున్నాయి. ఆ ఐదు యూనిట్లు కూడా మూతపడడానికి చాలా కారణాలు ఉన్నాయి.
అహ్మదాబాద్, సూరత్ నుంచి వచ్చే ముడి సరుకుల ధరలు గతంతో పోలిస్తే ప్రస్తుతం విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో రాయదుర్గం గార్మెంట్ ఇండస్ట్రీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నది. అదేవిధంగా రాయదుర్గం టెక్స్టైల్ పార్కులో ఏర్పాటు చేసిన ట్రైనింగ్ సెంటర్ కూడా మూతపడింది. నైపుణ్యం కలిగిన కార్మికులు దొరకకపోవడం, కరోనా వరకు పనిచేసిన కార్మికులు ఇతర ఉపాధిని వెతుక్కొని వెళ్లిపోవడంతో స్కిల్ లేబర్ కొరత జీన్స్ ఇండస్ట్రీని మరిన్ని ఇబ్బందుల్లో నెట్టింది.
లేబర్స్ కూడా సమస్యగా ఉంది. ఇక్కడ ఒక ట్రైనింగ్ సెంటర్ అనేది అప్పుడు ఉండింది ఇక్కడ గతంలో రెండు వేల పదహారులో. మధ్యలో మళ్ళీ ఒక సంవత్సరం ఓపెన్ చేశారు, మళ్ళీ మూతపెట్టారు. ఆ పరిశ్రమని, ఆ ట్రైనింగ్ సెంటర్ని మళ్ళీ ట్రైనింగ్ సెంటర్ని మళ్ళీ ఓపెన్ చేస్తే లేబర్ రావడానికి అవకాశం ఉన్నాయి.
స్కిల్ లేబర్ కొరతతో పాటు ఆన్లైన్ బిజినెస్ కూడా రాయదుర్గం జీన్స్ ఇండస్ట్రీని దెబ్బతీసింది. ఉన్న కొద్దిపాటి మార్కెట్ను కూడా ఆన్లైన్ బిజినెస్ హైజాక్ చేసింది. కొనుగోలుదారులు షాప్లకు వచ్చి కొనే రోజులు పోయాయంటున్నారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో లాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్లో నచ్చిన జీన్స్ ను సెలెక్ట్ చేసుకుంటున్నారు. పైగా తక్కువ ధరను ఆఫర్ చేస్తుండటంతో అంతా వాటి వైపే మొగ్గు చూపుతున్నారు. ఇది రాయదుర్గం జీన్స్ ఇండస్ట్రీపై తీవ్ర ప్రభావం చూపింది. ఇది చాలదన్నట్లు చాలా బ్రాండెడ్ కంపెనీలు బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో తయారయ్యే జీన్స్ ని ఇండియాకు తీసుకొచ్చి ఆన్లైన్లో విక్రయించడం వల్ల తమకు ఆర్డర్లు తగ్గిపోయాయని వాపోతున్నారు జీన్స్ ఇండస్ట్రీ యజమానులు.
ఈ ఆన్లైన్ వ్యాపారం నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి సార్. కస్టమర్ని షాపు షాపు దాకా తీసుకురాగలగాలి సార్. యాక్చువల్లీ బిజినెస్ జరగాలి అంటే షాపు దాకా తీసుకురా, ఇంట్లోనే మొబైల్ ఫోన్లో కొనుక్కునే పరిస్థితి ఏర్పడిపోయింది. ఎవరైతే ఆన్లైన్ వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఎక్కడ తక్కువ దొరికితే అక్కడ కుట్టిస్తారు. బంగ్లాదేశ్ నుంచి మా రా మా భారతదేశానికి కుడి ఈ కుటీర పరిశ్రమగా ఏదైతే మనం చేసుకుంటున్నామో అది బాగా దెబ్బపడింది సార్.
రాయదుర్గం టెక్స్టైల్ పార్క్ లో ప్రస్తుతం మూడు జీన్స్ పరిశ్రమలు నడుస్తుండగా రాయదుర్గం పట్టణంలో కుటీర పరిశ్రమగా మరో నాలుగు వందల నుంచి ఐదు వందల చిన్న తరహా పరిశ్రమలున్నాయి. కరోనాతో వంద కుటీర పరిశ్రమలు మూతపడ్డాయి. కార్మికులు కూడా ఉపాధి కోసం బెంగళూరు, బళ్ళారికి వలసపోయారు.
రాయదుర్గంలో దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల పరిశ్రమలు ఉన్నాయి సార్.
ఎన్ని మూతపడి ఉంటాయి?
దాదాపు నూట అరవై పైనే మూతపడ్డాయి సార్. అదే సార్, కరోనా వల్ల వ్యాపారస్తులు అక్కడ వీళ్ళు ఎవరికైతే సరుకు ఇచ్చారో వాళ్ళు అక్కడ పైసలు ఇవ్వలేదు, చనిపోవడం జరిగింది, లేదా రాజస్థాన్ వెళ్ళిపోవడం జరిగింది. కొంతమంది మార్వాడీలకు ఇచ్చారు, అంటే పేరు మార్వాడీ అంటున్నా ఎందుకంటే అంటే మీకు రాజస్థాన్ అంటే ఐడియా రావాలని చెప్తున్నాను. వెళ్ళిపోయారు, వాళ్ళు లేకపోవడం వల్ల వీళ్ళకి అప్పులు రాలేదు, ఇక్కడ వీళ్ళు కట్టాల్సిన పరిస్థితి. అందువల్ల చాలామంది షాపులు తీసే పరిస్థితి వచ్చింది సార్.
రాయదుర్గంలో తయారయ్యే జీన్స్ ను బ్రాండెడ్ కంపెనీలు కేవలం మూడు వందల యాభై నుంచి ఐదు వందలకే కొని రీటైల్ మార్కెట్లో ఆన్లైన్లో రెండు వేలు మూడు వేలకు అమ్ముకుంటున్నాయని వ్యాపారులు ఆరోపిస్తున్నారు. కష్టం జీన్స్ పరిశ్రమలది కార్మికులదని, లాభాలు మాత్రం బ్రాండెడ్ కంపెనీలదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క రాయదుర్గంలోనే సుమారు ఆరు వందల కోట్ల టర్నోవర్ ఉన్న గార్మెంట్స్ పరిశ్రమ సుమారు ముప్పై వేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధినిచ్చింది. ఇప్పుడు ముప్పేట దాడితో కుదేలైందంటున్నారు ఇక్కడ వ్యాపారులు. ముందు తాము బతికే పరిస్థితే లేదని, తాము బతికితేనే కదా కార్మికులకు ఉపాధి కల్పించేదని వ్యాపారులు బాధపడుతున్నారు.
ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల మంది వరకు దీని మీద ఆధారపడి ఉన్నారు సార్. అందువల్లనే ఇది బాగుండాలని కోరుకునే వాటిలో మొత్తం మొట్టమొదటి మేము ఉంటాం. కానీ మేము వాళ్ళని బతికించాలి అంటే ముందు మేము మేము ఉండాలి కదా, గవర్నమెంట్ వ్యాపారస్తులు ఉండాలి. వాళ్ళిద్దరూ మొగుడు పిల్లలు కుట్టుకుంటారు. ఆ పరిస్థితి నెలకొల్పాలి అంటే ముందు మేము వ్యాపారస్తులం బాగుండాలి. కానీ బాగుండే పరిస్థితి లేదు సార్. స్టాకులన్నీ పోక ఇక్కడే ఉండిపోయినాయి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం సార్.
తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న రాయదుర్గం జీన్స్ ఇండస్ట్రీని ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు. సబ్సిడీ రుణాలు అందించడంతో పాటు యూనిఫారంల ఆర్డర్స్ కూడా ఇచ్చి ఇండస్ట్రీకి చేయూతనివ్వాలని వేడుకుంటున్నారు. అదేవిధంగా ముడిసరుకు ధరలు కూడా అందుబాటులోకి తేవాలని, ఇక్కడ తయారయ్యే జీన్స్ వస్త్రాలకు సరైన మార్కెటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని, ఎక్స్పోర్టింగ్ అవకాశాలు కల్పించాలని కోరుతున్నారు.
గవర్నమెంట్ ఖచ్చితంగా మమ్మల్ని ఆదుకోవాలి, సబ్సిడీతో రుణాలు ఇవ్వాలి, మళ్ళీ కొంచెం బూస్టప్ ఇవ్వాలి. అలానే ఎక్స్పోర్ట్ ఎలా చేయాలి మేము మాకు తెలియదు సార్. ఎందుకంటే చదువుకోని వాళ్ళే గవర్నమెంట్ పెట్టారు ఇక్కడ. ఎక్స్పోర్ట్ ఎలా చేయాలి అండ్ ట్రైనింగ్ సెంటర్లు, అలానే స్కూల్ యూనిఫామ్స్. ఈరోజు గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ ఏవైతే ఉన్నాయో అది మా రాయదుర్గంలోనే కుట్టే విధంగా ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఉన్నారు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. వాళ్ళ నారాయణ కాలేజ్ యూనిఫామ్స్ అన్నీ రాయదుర్గంలో తయారయ్యే విధంగా మంత్రి గారు చొరవ తీసుకుంటే అది పెద్ద విషయం ఏం కాదు. ఇక్కడ ఇరవై వేల మంది వర్కర్లను కాపాడిన వాళ్ళు అవుతారు.
కరోనా వల్ల రాయదుర్గం జీన్స్ ఇండస్ట్రీ దెబ్బతినడం వాస్తవమేనంటున్నారు స్థానిక ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు. గతంలో తాను ఎంపీగా ఉన్నప్పుడు రాయదుర్గం టెక్స్టైల్ పార్క్ ను తెచ్చానని, యూనిట్లకు కూడా తానే భూమి పూజ నిర్వహించానని చెప్పుకొచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం ఇండస్ట్రీని నిర్లక్ష్యం చేసిందని, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తమ ప్రభుత్వం త్వరితగతిన చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు.
నియోజకవర్గ కేంద్రానికి సమీపంలో టెక్స్టైల్ పార్కు బాగా అభివృద్ధి చేయడానికి నేను చర్యలు తీసుకున్నా. నేను ఎంపీగా ఉన్నప్పుడే ఆ టెక్స్టైల్ పార్కు కేంద్ర ప్రభుత్వ పథకం కింద మంజూరు చేయించా. ఆ యూనిట్లను యూనిట్లకు నేనే భూమి పూజ చేశా, నేనే ప్రారంభోత్సవం కూడా చేశా. వాళ్ళకు సబ్సిడీ కూడా వచ్చింది. తరువాత కాలంలో ప్రభుత్వం మారడం వల్ల, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దిగిపోయి జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిశ్రమలకు తగిన ప్రోత్సాహకాలు ఇవ్వని కారణంగా ఎవరు కూడా పారిశ్రామికవేత్తలు ముందుకు రాని పరిస్థితి. నూతన పారిశ్రామిక విధానంలో కొన్ని రాయితీలు కానీ ప్రోత్సాహకాలు కానీ పెట్టించి దీన్ని ఆదుకోవడం జరుగుతుంది.
దారంతో ముడిపడిన బతుకులు అక్కడ కార్మికులవి. దారమే ఆధారం అక్కడ వ్యాపారులకు. ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉపాధినిచ్చే ఇండస్ట్రీని ఆదుకోవడం ఎంతైనా అవసరం. స్కిల్డ్ లేబర్ కొరతను అధిగమించేందుకు మూతపడిన ట్రైనింగ్ సెంటర్ను మళ్లీ తెరిపించాలని రాయదుర్గం జీన్స్ వ్యాపారులు కోరుతున్నారు.